విధంగా మెలగాలి. ఆయన్ని ఏదో ఆయనకి చాలా విశేషమైన పూజలు ఇవన్నీ చేసి దూరం చెయ్యొద్దు. ఆయన అది కాదు కోరుకుంది, మనకు దగ్గర అవ్వడానికి వచ్చాడు. మనకు దగ్గర అవ్వడానికి దగ్గర కావడానికి ఎన్ని పనులు చేశారో మనందరం చెప్పుకుంటున్నాం లీలల రూపంలో. మరి మనం కూడా మన వైపు నుంచి అదే విధమైన భావంతో ఆయనకు దగ్గర అయ్యేందుకు మరింత మనం ప్రయత్నించాలి. దగ్గర అవ్వడం అంటే ఏంటి? మన స్థాయికి తగ్గట్లుగా, మన తాహతకు తగ్గట్లుగా, అది శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, వీటన్నిటి పరంగా సహాయం చేయడం ఇతరులకి. వారు చేసినంత త్యాగం మనం చేయలేం, ఎందుకంటే మనము పరిమిత జీవులం, పరిమిత శక్తి గల జీవులం. మనకు తెలుస్తూనే ఉంది. మనం ఒక్కరి తలనొప్పి తీసుకోండి, మనం చూద్దాం, నీ తలనొప్పి నాకు ఇవ్వండి అంటే అది చేయలేం మనం, అది అయ్యే పనే కాదు. అంటే అందులో ఉన్న సారం ఏంటి? ప్రేమ. చూడండి, ఇందాక ఏం చెప్పారు? ఆ క్షయవ్యాధి తీసుకున్న తర్వాత అవతల స్నేహితుడు ఎంత బాధపడతాడో, కానీ ప్రభువు చెప్పిన సమాధానం ఏంటి? ఏం చెప్పాడు? నీవు ఆనందంగా ఉన్నావు, నాకు అది చాలు. సో ఇక్కడ ప్రభువు నేర్పే ప్రేమ ఎలాంటిదంటే స్వసుఖాన్ని వదిలిపెట్టి, అంటే నీ సొంత సుఖాన్ని వదిలిపెట్టి ఇతరుల యొక్క బాగు కోసం నువ్వు చేసే ప్రయత్నమే ప్రేమ. అలాగే వారి బాగును చూసి నువ్వు పొందే ఆ అనుభూతే ఆనందము, అదే ప్రేమానందము. మరి ఇంతకు మించి మనల్ని ఏమీ అడగలేదు ప్రభు. అయితే ఆ స్థితికి మనం చేరాలి అంటే నిరంతర నామస్మరణ, నిరంతర ప్రభుని స్పృహ, ఇది మనకు అత్యావశ్యకము. ఇది పార్ట్ టైంగా చేసేది కాదు. మీరు ఎంత దూరంలో ఉన్నా కూడా మీ కుటుంబ సభ్యులకి, మీ కుటుంబ సభ్యుల గురించిన ఆరాటం మీకు ఉంటుందా ఉండదా? ఎక్కడెక్కడో వేరే వేరే దేశాల్లో ఉన్నా కూడా టయానికి ఫోన్ చేసుకుని వీడియో కాల్స్, ఆడియో కాల్స్ మాట్లాడుకుంటుంటాం కదా. మరి అంటే మనము మాట్లాడేది 10 నిమిషాలైనా కూడా మిగతా టైం అంతా కూడా వారి గురించిన ఆలోచన అయితే ఉంటుంది కదా. అరే బలానా మనవాడు అక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు, ఇటువంటి ఆలోచన. మరి అదే మన ప్రభుని గురించిన ఆలోచన మనం చెయ్యాలి. అయితే దాన్ని ఏమో సపరేట్గా చెయ్యాలంటే అవసరం లేదు. మన బిడ్డ అమెరికాలో ఉన్నాడు, అతను ఫోన్ చేసి అమ్మ నేను బాగున్నాను అంటే, ఆహా నా ప్రభువు అతన్ని చక్కగా చూసుకుంటున్నాడు, అదొక్కటి జోడిస్తే చాలు. దాంట్లో ప్రభు భావన కలిసిపోయింది కదా. ఇంకా అక్కడ మన బిడ్డ అనే భావన కూడా ఉండదు కదా. అక్కడ ప్రభువు యొక్క బిడ్డగా మనం చూస్తున్నట్లుగా మనం భావించవచ్చు. అట్లాగే ప్రతి ఒక్క ఆలోచన, మనకు వచ్చే ప్రతి ఒక్క ఆలోచనలో ప్రభుని యొక్క స్పృహని, ప్రభుని యొక్క ఉనికిని మనం అక్కడ చేరిస్తే మన ఆలోచనలో మనం ఎప్పుడూ ఆనందంగానే ఉంటాం. ఇంకా నిరానందానికి చోటు లేదు అనేది ఇది అక్షర సత్యం. ఇదంతా కూడా ఏంటంటే ప్రాక్టికల్గా మనము వెళ్ళాల్సిన నడక.
మనం లీలలు ఎన్ని చెప్పుకున్నా, లీలలు చెప్పుకునేది ఎందుకని? ఆయన మీద ప్రేమ పెంచుకునేదానికి, అంటే ఆయన మీద అభిమానం పెరిగేదానికి. ఈరోజు వాస్తవానికి ఎవరన్నా ఒక్కరన్నా నా ప్రభువు గురించి ఒక అనుమానంగానో ఏదన్నా ఒక వ్యతిరేకంగానో మాట్లాడితే నేను తట్టుకోలేను. ముందు అక్కడి నుంచి నేను బయటకు వచ్చేస్తా. ఎందుకంటే ఆయనకు మించి ఆయనకు కాకుండా ఇంకా వేరే ఏమీ తెలియని పరిస్థితుల్లోకి ఆయన నన్ను నడిపిస్తున్నాడు అనే భావంతో నేనున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా ప్రతి ఒక్కరిని, మనల్లో ప్రతి ఒక్కరిని ఆయన హామీ ఇచ్చినట్టుగా గోలోకానికి తీసుకుని వెళ్తారు, వెళ్తారు, వెళ్తారు. అందులో ఎట్లాంటి సందేహం లేదు. ఎంతో మంది భక్తులను చూసాం మనం. అలాగే ఆ భక్తుల యొక్క ప్రయాణం, చివరి ప్రయాణం చూసాం. లాస్ట్కి మా నాన్నగారి అనుభవం కూడా. ప్రతి ఒక్కరికి ఆయన ఆ సహాయం చేస్తారు, ఆ పని చేస్తారు, ఆయన హామీ ఇచ్చారు, అందులో ఎట్లాంటి సందేహం లేదు. కాకపోతే దానికి తగ్గట్లుగా మనము నిరంతరం నామం చేస్తున్నామా లేదా, ఆయన స్పృహతో గడుపుతున్నామా లేదా అనేది మాత్రమే మనం గమనించుకుంటే సరిపోతుంది.